నమస్తే, welcome to S eight news. తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో ఘనంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు అనపర్తి మండలం అనపర్తి పంచాయతీ కార్యాలయం వద్ద గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా శాఖ మంత్రి, పర్యావరణ, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి, జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేసి హర్షం వ్యక్తం చేసిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గం ఎన్డీఏ నాయకులు, అనపర్తి మండల ఎన్డీఏ నాయకులు, అనపర్తి టౌన్ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, జనసేన సైనికులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు జనసేన అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల అమాత్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా అనపర్తి మండల జనసేన ఆధ్వర్యంలో ఈ వేడుకలు ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన మండల జనసేన అధ్యక్షులు ప్రసాద్ రెడ్డి గారు, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న జిల్లా తెలుగు రైతు అధ్యక్షులు సరసపల్లి నాగేశ్వరరావు గారు, గోదావరి జోన్ జనసేన సమన్వయకర్త శ్రీ రావణ్ నాగ్ గారు, బిక్కవోలు మండల జనసేన అధ్యక్షులు వీరబాబు గారు, పూర్వపు జడ్పీటీసీ సభ్యురాలు, పూర్వపు ఎంపీపీ శ్రీమతి శేషారత్నం గారు, జనసేన నాయకులు రామారావు గారు, వేదిక పైనున్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకు, వేదిక ముందున్న కూటమి నాయకులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మొట్టమొదటిగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి అనపర్తి నియోజకవర్గం కూటమి తరఫున, అనపర్తి నియోజకవర్గం ప్రజల తరఫున హృదయపూర్వకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఇదే విధమైన ఉత్సాహంతో, ఆనందంతో వారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ఇచ్చి ప్రజాసేవలో వారు చిరకాలం ప్రజాసేవలో ఉండాలని ఆ భగవంతుడు ఆశీస్సులు అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు కార్యక్రమం అత్యద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఉత్సాహమైన వాతావరణంలో పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవాన్ని అనపర్తి మండల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం అనేది చాలా ముదావహం. ముఖ్యంగా నాగేశ్వరరావు గారు చెప్పినట్టుగా పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా ఒక పరిణతి చెందిన రాజకీయవేత్తగా వారు వ్యవహారం నడిపించడం జరిగింది. ముఖ్యంగా వారు మొదటి నుంచి కూడా ఇప్పటంలో ఏదైతే అక్కడ గ్రామస్తుల పైన దాడి జరిగిన పరిస్థితుల్లో అక్కడ మొట్టమొదటిగా మాట్లాడినప్పుడు జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక ఓటు చీలకూడదని ఆ రోజు వారు చెప్పడం జరిగింది. ఆ రోజు ఏ మాట అయితే చెప్పారో అదే మాటకి కట్టుబడి తను సీట్లు కూడా త్యాగం చేసి జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ను సాధించాలనే ఏకైక లక్ష్యంతో ఇవాళ ఎన్నికలకి కూటమిని సమాయత్తం చేయడం జరిగింది. ముఖ్యంగా మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోవడం, ఏదైతే చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు సంఘీభావం తెలియజేసి ఆ రోజే తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి పోటీ చేస్తుందని వారు ప్రకటించడం, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీని కూడా కూటమిలోకి తీసుకురావడంలో పవన్ కళ్యాణ్ గారు విశేషమైన కృషి చేశారనే సంగతి మనందరికీ తెలుసు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట అరవై నాలుగు సీట్లతో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది అంటే దానిలో ప్రధానమైన పాత్రధారి పవన్ కళ్యాణ్ గారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక పక్క అనుభవం, సుదీర్ఘమైన అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు, మరి రెండో పక్క ఒక పరిణతి చెందిన రాజకీయవేత్తగా పవన్ కళ్యాణ్ గారు కలిసి ఇవాళ ప్రభుత్వాన్ని ముందుకు నడిపించడం జరుగుతూ ఉంది. మరి ఒక్క విషయం, ఈ ఎన్నికల్లో ఒక ప్రత్యేకత ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇంతవరకు భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా తను పోటీ చేసిన అన్ని సీట్లు గెలిచిన దాఖలాలు లేవు. మొట్టమొదటిసారిగా తన పార్లమెంటుకి కానీ అసెంబ్లీకి కానీ పోటీ చేసిన అన్ని సీట్లు గెలిచిన ఏకైక పార్టీ భారతదేశంలో జనసేన అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అటువంటి ఘనత ఇవాళ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ సాధించింది.
ఈరోజు కార్యకర్తల మనోభావాలు, నాయకుల మనోభావాలు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రం నుంచి పంపించాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అభివృద్ధి సంక్షేమం అందించాలి, ఒక సుపరిపాలన అందించాలనే ఒక ఏకైక లక్ష్యంతో మాత్రమే పవన్ కళ్యాణ్ గారు పనిచేయడం జరిగింది. తన పదవుల కోసం ఆశించడం లేదనేది మాటల్లో కాకుండా చేతల్లో చూపించిన మహా వ్యక్తి పవన్ కళ్యాణ్ గారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కార్యకర్తల్ని నియంత్రించడంలో, కార్యకర్తల మనోభావాలను గౌరవిస్తూనే రాష్ట్రానికి ఉన్న అవసరాన్ని వారికి చెప్పి చూపించడంలో ఒక పరిణతి చెందిన రాజకీయవేత్తగా విజ్ఞత ప్రదర్శించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆ విధంగా కార్యకర్తలందరినీ మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో కూడా మనం కూటమి ఉన్నాం. కానీ ఆ రోజు కూటమిలో మూడు పార్టీల మధ్యన ఇంత సమన్వయం లేదు. మరి ఇంత సమన్వయం ఈ రోజు వచ్చిన సమన్వయం సాధించడంలో పవన్ కళ్యాణ్ గారి పాత్ర అనితర సాధ్యమని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి వాళ్ళ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు చేరువగా ఉండే విధంగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖల్ని తీసుకొని ఇవాళ పరిపాలనలో ముఖ్యంగా పర్యావరణాన్ని పరిరక్షించాలనే దిశగా పవన్ కళ్యాణ్ గారు ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి మీరు స్పష్టమైన తేడా గమనించండి, వైఎస్ఆర్ ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గ్రామ సర్పంచులు కానీ, ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ అత్యధికంగా కలిగిన పార్టీ వైఎస్ఆర్ పార్టీ. సాక్షాత్తు వారి పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులే స్థానిక సంస్థల్లో ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు స్థానిక సంస్థలకి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులను కూడా పక్కదారి పట్టించి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకి గౌరవం లేకుండా చేసిన సంగతిని మనం చూసాం. వారికి రావాల్సిన హక్కు ప్రకారంగా రావాల్సిన పదిహేనవ ఆర్థిక సంఘం, పద్నాలుగవ ఆర్థిక సంఘం నిధులను కూడా పక్కదారి పట్టించి వారి చేతులు కట్టేసిన సంగతి మనందరికీ తెలుసు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మొట్టమొదటిగా ఇవాళ పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు గ్రామ పంచాయతీలకు పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు విడుదల చేసి పార్టీ భేదాలు చూడకుండా స్థానిక ప్రజాప్రతినిధుల గౌరవం నిలబెట్టాలి అనే ఒక లక్ష్యంతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ముందుకు వెళతా ఉన్నారు. That is కూటమి అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.
మరి ఈరోజు గ్రామాల్లో అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితులు, గ్రామాలను అభివృద్ధి చెయ్యాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల మన ఆర్థిక పరిస్థితి సంక్షోభానికి పోయింది. ఈ సంక్షోభ పరిస్థితుల నుంచి రాష్ట్రాన్ని గట్టెక్కించాలి అంటే కేంద్ర సహకారం అవసరమనే ఆలోచనతోనే పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీని కూటమిలోకి తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషించారు. ఇవాళ వారి ఆశ ఆశయం ఏ విధంగా అయితే నెరవేరుతా ఉంది అనేది కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం గమనిస్తూ ఉన్నారు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంత పెద్ద ఎత్తున సహకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి రాలేదు. మొట్టమొదటిసారిగా మొన్నటి బడ్జెట్లో మాత్రం దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి ప్రయోజనాలు చేకూరే విధంగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో కేటాయింపులు చేసింది అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరి బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. దానిపైన కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రవర్సీ చేయడం జరిగింది. అది గ్రాంట్ కాదు, అప్పిస్తా ఉన్నారని. మరి అప్పుల అప్పారావు గారికి అప్పు తప్పించి వేరే విషయం ఏ విధంగా చేయాలో తెలియని వ్యక్తి ఆయన. ఇవాళ స్పష్టంగా ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి స్పష్టంగా చెప్పారు, అది గ్రాంటు, అది అప్పు కాదు అనేది స్పష్టంగా తెలియజెప్పడం జరిగింది. ఇది ఆ పైన ఉన్న అప్పులప్పారావు గారు, కింద ఉన్న అప్పులప్పారావు గారు కూడా తెలుసుకుంటే మంచిదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ని పూర్తి బాధ్యత తీసుకుని మేము కేటాయింపులు చేస్తాం. పోలవరం ఆంధ్రప్రదేశ్కి జీవనాడి అని విస్పష్టంగా నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రసంగంలో తెలియజేశారు. అదేవిధంగా మిగిలింది రైల్వే తీసుకుంటే దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైల్వే కేటాయింపులు చేశారు. ఇవాళ పోలవరంకి దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తూ ఉంది. ఈ విధంగా మొత్తం బడ్జెట్లో ఉన్న అన్ని విభాగాల్ని తీసుకుంటే దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయలు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సహాయం ప్రకటించారు పోలవరం కాకుండా. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం తీసుకుని పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేయాలనేది ఇవాళ ప్రభుత్వ ధ్యేయంగా ఉంది. దానిలో భాగంగానే ఇవాళ నరేగా ఎన్ఆర్ఐజిఎస్కి పెద్ద ఎత్తున నిధులు విడుదల చేస్తూ ఉన్నారు. దాన్ని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, పంచాయతీరాజ్ శాఖ మంత్రులుగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గ్రామాల అభివృద్ధి కోసం కేటాయింపులు చేయడం జరుగుతూ ఉంది. మరి మొన్నటి వరకు జల్ జీవన్ మిషన్ కార్యక్రమం చేశారు.
పదిహేను వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఒక స్కీమ్ తయారు చేస్తే ఏడు వందల యాభై కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా, ఏడు వందల యాభై కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటా. మన పాత ముఖ్యమంత్రి గారికి మోసం చేయడం అలవాటు. ఆ ఏడు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయింపులు జరపలా. దాంతో కేంద్ర ప్రభుత్వం కూడా జలజీవన్ మిషన్ సంబంధించిన నిధులు వెనక్కి తీసుకునే పరిస్థితిలో నాబార్డ్ని ఆశ్రయించారు. నాబార్డు ఏడు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించింది. కేటాయిస్తే అది చూపించి కేంద్ర ప్రభుత్వం వాటా రిలీజ్ చేసుకున్నారు. తర్వాత ఏడు వందల యాభై కోట్ల రూపాయలని పక్కదారి పట్టించారు. ఇవాళ జలజీవన్ మిషన్ కాంట్రాక్టర్లకి కేంద్ర ప్రభుత్వం వాటా నిధులు వచ్చినాయి తప్పించి రాష్ట్ర ప్రభుత్వం వాటా నిధులు రాలా.